సో మనమైతే భక్త ఆంజనేయ స్వామి దేవస్థానంకి అయితే వచ్చాము. ఇది కుంట్లూరు గ్రామంలో ఉంటుంది. ఇక్కడ నూట ఎనిమిది శనివారాలు విశ్వశాంతి యాగాన్ని అయితే చేయడానికి సంకల్పించుకున్నారు. భక్తులు ఎవరైనా ఈ విశ్వశాంతి మహాయాగంలో పాల్గొనాలనుకుంటే ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో ఈ దేవాలయ కమిటీ మెంబర్స్ నెంబర్ అయితే ఇస్తాను. అలాగే పురోహితుల నెంబర్ కూడా ఇస్తాను. మీరు ఎవరైనా సంప్రదించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా సంప్రదించవచ్చు. ఎందుకంటే ఈ మా విశ్వశాంతి మహాయాగంలో పాల్గొంటే మనకైతే సకల బాధలు తొలగిపోతాయి అనేసి భక్తుల విశ్వాసం అనమాట. సో నేనైతే కనుక ఈరోజు ఆ శనివారం అంటే ఎనభైవ శనివారం రోజున విశ్వశాంతి మహాయాగంలో నేను కూడా నేను కూడా పాల్గొన్నాను అనమాట. సో ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూపించడం నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈ విశ్వశాంతి మహాయాగంలో ఎవరైనా సరే పాల్గొనవచ్చు. మనకు ఆ తీరని కోరికలు ఉన్నా, ఆర్థిక పరంగా లేదంటే ఆరోగ్యపరంగా మనకి ఏవైనా సమస్యలు ఉంటే ఈ విశ్వశాంతి యాగాన్ని చేస్తే ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుంది అనేసి భక్తుల విశ్వాసం.